నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం జగదాంబ తండా శుక్రవారం రోజున ఉంగరం గుర్తుగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాలావత్ సుగుణ, మాలావత్ రవి అభ్యర్థికి మద్దతు తెలిపిన యూత్ తాండావాసులు. ఇందులో భాగంగా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉంగరం గుర్తును ఓటు కావాలని ఫస్ట్ ప్రయారిటీ పర్యా బ్యాలెట్ పేపర్ ఏమో స్టాప్ మారుతాని గెలిచాను. అద్దెకంగా జగదాంబ తాండైనా అప్పుడు గ్రామ పంచాయతీ ఇచ్చా కాబట్టి సీసీ రోడ్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, హాస్పిటల్ కానీ, పోడు భూముల సమస్య కానీ సేమ్ తమ హామీలు నెరవేర్చుకేతానే మా హామీ తెరవచ్చు. తమ తమ అమూల్యమైన ఓటున్న ఉంగరం గుర్తును కానీ గెలిచాను.
సీరియల్ నెంబర్ ఒకటి ఆరు.
ఉంగరం
గుర్తుకే
ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఓటేద్దాం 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 ఓటేద్దాం
ఉంగరం గుర్తుకే ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం.
జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ఉంగరం గుర్తుకే భూపతి రెడ్డి నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. మన ఓటు. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై సేవాలాల్ జై జగదంబ కాంగ్రెస్ మన ఓటు మన ఓటు
జై సేవాలాల్. జై జగదంబ. ఉంగరం గుర్తుకే గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే జై కాంగ్రెస్ జై కాంగ్రెస్
మన ఓటు మన ఓటు. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఓటేద్దాం ఓటేద్దాం
మన ఓటు. మన ఓటు. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం.
జై కాంగ్రెస్ భూపతి రెడ్డి నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈ బ్యాలెట్ పేపర్ ఇది ఉంగరం గుర్తు ఒకటో నంబర్ పేపర్ వచ్చి ఈ ఉంగరం గుర్తు పర్ గాల్తానే ఫోల్డ్ కర్ను అండ్ ఆజు పేపర్ ఇది అను ఉబ్బ ఫోల్డ్ కర్తాను గాల్ను ఓకే. ఉంగరం ఉంగరం గుర్తుకే ఓటేద్దాం ఓటేద్దాం
ఉంగరం గుర్తుకే ఓటేద్దాం.
జై కాంగ్రెస్
జై కాంగ్రెస్.
ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే జై కాంగ్రెస్ ఓటేద్దాం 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 ఓటేద్దాం
మన ఓటు. మన ఓటు. జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకు ఓటేద్దాం. ఉంగరం గుర్తుకు ఓటేద్దాం. జై బుచ్చన్న.
నాన్న ఉండు నమస్కారం. ఇది ఉంగరం గుర్తుకి ఓటు కాలుతాను. ఒకటో నంబర్ పర్యా దాని అమూల్యమైన ఓటు కాలుతాను గెలిపించిన గతాను కోరుతాను.
అనుకో దివాతే
అచ్చే కాయకతో अपन टाणे आती సమస్యలు છે वो సమస్యలు డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ సమస్యలు కానీ, హాస్పిటల్ సమస్య
పవాకర్ కత్రే పవాకర్ కత్రే
ఓటు కాలుతా.
జై సేవాలాల్, జై జగదంబయాడి,
జై సేవాలాల్, జై జగదంబయాడి.
మీడియా మిత్రులకు, అదేవిధంగా జగదాంబ తండా గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు జోడించి చెప్తున్నాను. ఏమనగా ఈరోజు నేను జగదాంబ తండా గ్రామ పంచాయతీకి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నేను. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి తండలో ఉన్న ప్రతి సమస్యను నేను గత రెండు సంవత్సరాల నుంచి తెలుసుకుంటూ ఈరోజు ఒక యువత సర్పంచ్గా ఉంటే సమస్యలు పరిష్కారం అవుతాయని తండా వాళ్ళ నిర్ణయం ప్రకారం నేను వాళ్ళ ఆశీర్వాదంతో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఈరోజు ఏదైతే మారుమూల ప్రాంతాలలో నివసిస్తున్నారో గిరిజన బిడ్డలు, వాళ్లకు త్రాగునీటి సమస్యలు ఉన్నది. ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చి తాగునీటి సమస్య తీరుస్తానని నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈరోజు డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి ఇంటికి సీసీ రోడ్ వ్యవస్థ ఉంది, సీసీ రోడ్లు లేవు. అదేవిధంగా మా ఇక్కడ నుంచి సిరికొండ మండలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటాము. దానికి బీటి ఒక రెండు మూడు బ్రిడ్జిలు గత వర్షాకాలంలో కొట్టుకోపోయి ఇబ్బందిగా ఉంది. ఆ సమస్యను కూడా నేను పరిష్కరిస్తానని తండవాసులకు చేతులు జోడించి నేను హామీ ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే గత పాలకులు గత ప్రభుత్వంలో మాకు పోడు భూముల సమస్యలు ఉండే, అవి ఇప్పటికీ పరిష్కారం కాలేదు. ఇక్కడ నివసిస్తున్నటువంటి మూడు వందల గడపలకు భూమి లేనటువంటి నిరుపేదలకు, అదేవిధంగా ఇల్లు లేనటువంటి నిరుపేదలకు నేను ఇల్లు ఇప్పిస్తానని కూడా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నేను హామీ ఇస్తున్నాను. దీనికి తండా ప్రజలు తమ దృష్టిలో ఉంచుకొని నాకు మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తారని నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.